సంఘమును ఎన్ని శక్తులు ఏకమైనా, గుర్తుపెట్టుకోండి బిడ్డలారా, సంఘమును ఎన్ని శక్తులు ఏకమైనా అణపజాలవు, నాశనము చేయ జాలవు. ఎందుకంటే సంఘ భవిష్యత్తు దేవుడు చూశాడు, రాసేశాడు కూడా. ఇశ్రాయేలు చరిత్ర రాశాడా లేదా? పెద్దగా చెప్పాలి, ఇక అయిపోతుంది. పెద్దగా చెప్పాలి. ఎందులో రాశాడు? ఎందులో చదివారు మీరు? స్కేలా? ఏ స్కేలు? ఏ స్కేలా? సరే, చూశారుగా, మొత్తం ముందే రాసి పెట్టాడండి. ఏమేం జరుగుతాయి మెస్సియాన్ని గురించి, మెస్సియాన్ని అప్పగించే యూదాను గురించి, మన శత్రువైన సైతానుని గురించి, సైతాను సంబంధాల గురించి, వాళ్ళ ముగింపు గురించి మొత్తం రాసి పెట్టేశాడు. దేవునికేమో జరుగుతున్నదంతా చూసిన సినిమా, మనకేమో జరుగుతున్న సినిమా. దేవుడికేమో అయిపోయిన సినిమా రాసి పెట్టాడు మొత్తం. కాబట్టి ముందు ఇశ్రాయేలు భవిష్యత్తు లిఖితమైంది, సంఘ భవిష్యత్తు కూడా లిఖితమైంది. సంఘము ఉండే కొంది ఉండే కొంది ప్రజ్వలించటమే కానీ సంఘము అణిగిపోదు. సంఘము యొక్క తీవ్రత ఉండే కొంది మండేదే కానీ ఆరిపోయేది కాదు. ఎందుకంటే ఇక రోజులు గడిచే కొద్దీ గడిచే కొద్దీ కడవరి వాన దగ్గరకు వస్తుంది. కడవరి వాన కురిసిద్ది. దానికోసం కూడా ప్రార్థన చేయండి. కడవరి వాన గురువాలు ప్రభువా, అన్ని పరిస్థితులు చక్కదిద్దబడాలి, రాకడకు సంఘం ఆయత్తపడాలి, నేను మేము అందరము కూడా ఆయత్తపడాలి. కడవరి వాన కురిసినప్పుడు సిద్ధాంత అయోమయాలు తొలగిపోతాయి, ఒకరినొకరు ద్వేషించుకోవటం తొలగిపోతుంది, సంఘము సంఘటితమవుతుంది. అపోస్తల కార్యాల్లో జరిగిన అద్భుతాలు, సూచక్రియలు, మాత కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలన్నీ జరుగుతాయి. ఓకేనా? సంఘము క్షేమ, అభివృద్ధి, పరిపూర్ణత మూడు పొందిద్ది.